ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోని గుర్తుపట్టారా? గుర్తుపట్టే ఉంటారులేండి. ఎవరో కాదండి, సిద్ధు జొన్నలగడ్డ. అయ్యయ్యో కాదు, మన DJ Tillu. సిద్ధు జొన్నలగడ్డ అని అనడం కంటే డీజే టిల్లు అంటే చాలు, అందరం గుర్తుపట్టేస్తాము. అలా డీజే టిల్లు సినిమాతో హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న యంగ్ హీరో సిద్ధు. నిజానికి సిద్ధు జొన్నలగడ్డ రెండు వేల పదకొండులోనే లైఫ్ బిఫోర్ వెడ్డింగ్ అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే జోష్, భీమిలి కబడ్డీ జట్టు, ఇలా దాదాపు పది సినిమాలకి పైగా లీడ్ యాక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించినప్పటికీ అతడి సినీ కెరియర్ని మలుపు తిప్పి తనకంటూ ఓ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, తన కోసం సినిమాలు తీయడానికి రెడీగా ఉండే దర్శకులని, ప్రొడ్యూసర్ని సంపాదించుకున్న సినిమానే డీజే టిల్లు. నిజం చెప్పాలంటే ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్గా సాగిపోయే ఈ సినిమా నచ్చని ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదంటాను. ముఖ్యంగా డీజే టిల్లుగా సిద్ధు జొన్నలగడ్డ నటన, తెలంగాణ యాసలో మాట్లాడుతూ అతడు చెప్పే డైలాగ్ డెలివరీ కావచ్చు, ఆ డైలాగ్స్లో పండించే కామెడీ ప్రేక్షకులందరినీ ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్గా బాగా ఆకట్టుకుంది. ప్రస్తుతం వరుస సినిమా ఆఫర్లతో చాలా బిజీగా ఉన్నాడు మన సిద్ధు. మరి విషయం ఏంటి అని అనుకుంటున్నారా? ఇలా యంగ్ హీరోగా Tollywood ఇండస్ట్రీలో రాణిస్తూ దూసుకెళ్తున్న సిద్ధు మాత్రమే కాదు, అతడి అన్న కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన నటుడు అంటే మీరు నమ్మగలరా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. సిద్ధు జొన్నలగడ్డ అన్న పేరు చైతన్య జొన్నలగడ్డ. చూడటానికి అచ్చు సిద్ధు మాదిరిగానే కనిపిస్తాడు. ఇతడు కూడా సినిమా రంగంలోకి లీడ్ యాక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నాడు. పైగా అతడు నటించిన సినిమా ఏదో కాదండి, మన సుమక్క కొడుకు హీరోగా ఎంట్రీ ఇచ్చిన బబుల్ గమ్ సినిమాలో రోషన్ కనకాలకి తండ్రి పాత్రలో నటించింది ఎవరో కాదు, స్వయాన సిద్ధు అన్నే చైతన్య జొన్నలగడ్డ. ముఖ్యంగా ఈ సినిమాలో హీరో పాత్రలలో రోషన్ కనకాల అలరిస్తే హీరోకి తండ్రిగా చైతన్య జొన్నలగడ్డ బాగా నటించాడట. తెలంగాణ యాసలో అతడు కూడా మాట్లాడుతూ అతడు నటించిన విధానం, సహజసిద్ధంగా అతడు పోషించిన పాత్ర ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తోంది అంటూ టాక్ వినిపిస్తోంది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి మన డీజే టిల్లు అన్న, అదేనండి సిద్ధు జొన్నలగడ్డ అన్న కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన నటుడే. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.